ఏలేరు రిజర్వాయర్కు అంత పెద్ద మొత్తంలో వరద వచ్చినా ప్రాణ నష్టం జరగలేదంటే ప్రభుత్వ అప్రమత్తతే అందుకు కారణమని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. 114 చోట్ల కట్ట బలహీనతలు గుర్తించి వాటిని పటిష్టపరిచి ఆస్తి నష్టాన్ని తగ్గించామని వెల్లడించారు. ఏలేరు రిజర్వాయర్ గురించి మాట్లాడే స్థాయి జగన్కు లేదని ధ్వజమెత్తారు. క్యూసెక్కులకు, టీఎంసీలకు, వాగుకు, నదికి తేడా తెలియని వ్యక్తి జగన్ అని దుయ్యబట్టారు. ఈ నెల 4 నుంచే కలెక్టర్, జలవనరుల అధికారులు పెరుగుతున్న ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ పూర్తిగా అప్రమత్తంగా ఉన్నారని నిమ్మల తెలిపారు. 2014-19 మధ్య తమ హయాంలో ఏలేరు ఆధునికీకరణకు 93 కోట్ల రూపాయల ఖర్చు చేశామని గుర్తు చేశారు. 2019-24 మధ్య ఎంత ఖర్చు చేశారో జగన్ చెప్పగలరా అని ప్రశ్నించారు. తెలుగుదేశం ప్రభుత్వం 20,000 రూపాయలు ఇచ్చిన ఇన్పుట్ సబ్సిడీని 16,000కు తగ్గించింది జగన్ కాదా అని నిలదీశారు. జగన్ తగ్గించిన ఇన్పుట్ సబ్సిడీని సీఎం చంద్రబాబు 25,000కు పెంచుతున్నట్లు ప్రకటించారని వెల్లడించారు.
రైతాంగం గురించి మరి ఏదైతే కపట ప్రేమ వలకబోస్తూ ఉన్నాం. నేను ఏదో 17,000 ఆ రోజు హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చానని గొప్పగా చెప్తున్నావు. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆ రోజు 2019 ఎన్నికలకు ముందే ఆ రోజు తిత్లీ తుఫాన్ వస్తే చంద్రబాబు నాయుడు గారు హెక్టార్కి 20,000 రూపాయలు ఇచ్చారు ఆ రోజు ఇన్పుట్ సబ్సిడీ. కానీ నువ్వేం చేసావు? 20,000 ఇన్పుట్ సబ్సిడీని 16,000కి తగ్గించావు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత. తర్వాత రైతాంగం అంతా కూడా విమర్శించగా విమర్శించగా ఎన్నికల ముందు ఒక 1,000 రూపాయలు పెంచావు 17,000కి. ఎవరైనా పెంచుతారు, కానీ నువ్వు వెనక్కి తగ్గించావు. కానీ నిన్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చాక నువ్వు 16,000కి తగ్గిస్తే మేము ఇవాళ 25,000కి పెంచాం. అది రైతు ప్రభుత్వం అంటే, అది వ్యవసాయాన్ని కాపాడుకోవాలనంటే చంద్రబాబు నాయుడు గారికి. అది కూడా ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో 25,000కి పెంచాం హెక్టార్కి. ఈవేళ 10 లక్షల కోట్లు అప్పు ఈవేళ ఈ రాష్ట్రం నెత్తి మీద ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఖజానా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రైతే మాకు ముఖ్యం, వ్యవసాయమే మాకు ముఖ్యమని ఈవేళ మరి 25,000 హెక్టార్కి మేము పెంచాం.